పవన్ కళ్యాణ్ గారి మాటల్లో వచ్చి ద్వంద్వార్థం ఉంది. నేను చూశాను రాత్రి పవన్ కళ్యాణ్ గారు ఆయన మాట అన్నారు, రాజధాని అంటే ఏ ఒక్క ప్రాంతానిదో, ఏ ఒక్క ప్రాంతానిదో, ఏ ఒక్క పార్టీదో కాదు, అది రాష్ట్రానికి సంబంధించిన అంశం అని చెప్పి అన్నారు. అది కూడా నేను విన్నాను. ఆ మాట నేను చెప్తున్నాను. రాజధాని అంటే ఒక ప్రాంతానిదో, ఒక పార్టీదో, ఒక లేకపోతే ఒక సామాజిక వర్గానిదో కాదు. ఇది రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మందికి సంబంధించిన అంశం ఇది. నేను ఒకటి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒకే విషయాన్ని చెప్తున్నాను. రాష్ట్ర విభజన జరిగిన నేపథ్యంలో శివరామకృష్ణ కమిటీని వచ్చి కేంద్ర ప్రభుత్వం నియమించింది. ఆ కమిటీ నియమించడం దానికి ఉద్దేశం ఈ రాష్ట్ర విభజన జరిగింది, శేషాంధ్రప్రదేశ్కి వచ్చి రాజధాని లేదు కాబట్టి కొత్త రాజధానిని ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ నేపథ్యంలో వారికి సలహా సూచనలు ఇవ్వాలి. ప్రాంతమంతా పర్యటించండి, ఏ ప్రాంతంలో రాజధాని ఉంటే బాగుంటుంది, అక్కడ వచ్చి సామాజిక ఆర్థిక అవసరాలని, దాంతోపాటు టెక్నికల్ అవసరాలని, దాంతోపాటు అక్కడున్న కస్టమ్స్ని, టెన్షన్స్ని, ఆ ప్రాంతంలో ఉన్న వాటిని అన్నింటినీ, వాటితో పాటు కలామిటీ వస్తున్నప్పుడు ఏమైనా జరుగుతున్న పరిస్థితుల్ని మొత్తం అన్నింటినీ కూడా క్షుణ్ణంగా అధ్యయనం చేసి, సమగ్రంగా అధ్యయనం చేసి ఆయా తాలూకా నివేదికని ఆ వచ్చే నూతన ప్రభుత్వాలకి అప్పచెప్పండి అని చెప్పి వారు చెప్పారు.